Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ చిక్కుడుకాయల్ని వాటర్ వేసి ఉడకబెడుతున్నాను. 5 విజిల్స్ రానిచ్చాను. ఇంకా అలాగే పొట్లకాయ వచ్చేసి పెరుగు పచ్చడి చేద్దామని ఒక్కొక్కసారి ఉడకబెట్టి చేస్తాను, ఒక్కొక్కసారి ఈ విధంగా ఆయిల్లో వేగనిచ్చి చేస్తూ ఉంటాను. కానీ ఎక్కువగా నూనెలో వేయించిందే చేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే ఇంట్లో కూడా ఇష్టపడతారు. పెరుగు వేసి చేస్తే శ్రీవారికి చాలా ఇష్టం ఈ పచ్చడి అనేది. ఇంకా అందుకోసం చాలా రోజులు అయింది కదా అని నిన్న పొట్లకాయ అయితే తీసుకువచ్చారు. ఇంకా ఈ రెండు కర్రీస్ అయితే చేస్తున్నాను సింపుల్గా. ఎందుకంటే పెరుగు వేస్తాం కాబట్టి పెరుగుతో ఇద్దిని మళ్ళీ పెరుగు అన్నం అంటే బాగోదు కదా అన్నారు. ఇంకా అందుకని మధ్యలో ఈ చిక్కుడుకాయ అయితే ఉడికిపోయింది. ఇంకా పోపు దినుసులు అన్నీ వేశాను. చిక్కుడుకాయ ఉడికింది కదా, ఉప్పు వేసి ఉడకబెట్టాను. ఇంకా అది వాటర్ అనేది లేకుండా ఇంకా ఈ దీంట్లో వేసేద్దాము. ఉప్పు కారం, ఉప్పు ఆల్రెడీ చిక్కుడుకాయలో వేస్తాను కాబట్టి పసుపు కారం అనేది యాడ్ చేసేస్తాను. వెల్లుల్లి అనేది నేను పొన్నగంటికి చిక్కుడుకాయకి కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను. ఇంకా ఈ విధంగా వేగనిచ్చి తడి అనేది ఏమీ లేకుండా ఇంకా పసుపు కారం కూడా వేసేసి ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. పొట్లకాయ పెరుగు పచ్చడి, చిక్కుడుకాయ ఫ్రై. ఇంకా అందుకోసం ఈ విధంగా చూసారా ఎంత బాగా ఉడికాయో. 4-5 విజిల్స్ అయితే రానిస్తానని చెప్పాను కదా. కొందరు ఉడకబెట్టకుండా కూడా చేస్తారు. ఇంకా అలా అయితే మాకు ఇంట్లో ఇష్టపడరు. ఇంకా సరిపడినంత కారం కూడా యాడ్ చేశాను. అది కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుని డిష్లోకి తీసుకోవటమే. పొట్లకాయ పెరుగు పచ్చడి వచ్చేసి ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తూ ఉంటానని చెప్పాను కదా. ఇక్కడైతే చిక్కుడుకాయ అయిపోయింది, ఇదిగోండి. ఇంకా పచ్చిమిర్చి ఉప్పు వేసాను, కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. మనం ఇందాక నూనెలో వేయించుకున్నాం కదా, అవి మగ్గాయి పొట్లకాయ ముక్కలు. కొంచెం పక్కన పెట్టి మిగిలినవి ఇందులో వేసాను. ఇది మిక్సీ వేసేసుకుందాం. ఇంకా పెరుగు అనేది తీస్తున్నాను. ఇది ఒక డిష్లోకి తీసేసి మనం పెరుగు కలిపేసుకుని పోపు అనేది చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి.
ఉండలు లేకుండా మనం పెరుగు ఈ విధంగా, ఎందుకంటే రెండు కూరలుగా రెండు కొంచెం కొంచెంగా ఒక పొట్లకాయకి వచ్చేసి ఈ విధంగా వేగేసరికి ఇలా ఉంది. ఇంక ఇదిగోండి మిగిలిన ముక్కలు వచ్చేసి ఇందులో కలిపేశాను. ఇంకా పోపు కూడా యాడ్ చేసుకున్నాను చల్లారిన తర్వాత. పొట్లకాయ పెరుగు పచ్చడి చిక్కుడుకాయ ఈరోజు మా లంచ్ స్పెషల్స్ వచ్చేసి. మీరేం చేశారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎలా చేస్తారు అనేది. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.